పిల్లల్ని ఇవ్వడం కష్టం. ఆ ఇచ్చే అమాయకులు ఏంటంటే ఇటువంటి మృగాలకి, ఇటువంటి పశువులకి, ఇటువంటి వరకట్నపు పిశాచాలకి ఇచ్చి చేసి వీళ్ళు బలి పశువులు అవుతున్నారు.
అంటే ఇద్దరు మగవాళ్ళు ఒక అమ్మాయిని ఒక లేడీ కలిసి ముగ్గురు కలిసి ఒక అమ్మాయిని చంపే ప్రయత్నం చేశారంటే వాళ్ళని మనుషులు అనొచ్చు.
అదే చెబుతున్నాను కదా, జనరేషన్ లో అసలు పెళ్లిళ్ళు అవడమే చాలా తక్కువ, అమ్మాయిలు ఇవ్వడమే చాలా ఎక్కువ. అమ్మాయిలు ఇవ్వండిరా బాబు అని అమ్మాయిలు అమ్మా నాన్నలు అడుగుతుంటే వీళ్ళకున్న కోరికలకి ఆశలకి ఇట్లా తగలబడుతున్నారు. పెళ్లిళ్ళు కాకుండా ఒక్కొక్కరికి 35 ఏళ్ళు 45 ఏళ్ళు ఇళ్లలో ఉండిపోతున్నారు. అటువంటిది ఎక్కడో దొరికిన అమ్మాయిని చక్కగా చూసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోకుండా కట్నాలంటూ కానుకలంటూ ఇట్లా అమ్మాయిని చంపడానికి ట్రై చేయడం ఏంటి? కట్టుకున్న భార్యను ఎవడైనా చంపుతాడా? ఇంటి కోడలను ఎవరైనా చంపుతారా? ఆ అమ్మాయి రేపటి రోజు మీ ఇంటికి ఎంతటి కల్పవృక్షాన్ని ఇస్తుంది, ఎంతటి ఇంటికి వంశవృక్షాన్ని ఇస్తుంది. ఇవన్నీ విడిచి అమ్మాయిని చంపడానికి చేతులు ఎట్లా వచ్చాయి? అలా వాళ్ళ నాన్నని మాట్లాడటానికి వచ్చిన వాళ్ళ నాన్నని చంపడానికి చేతులు ఎలా వచ్చాయి?
అంటే అసలు varakatnam తీసుకోవడమే చట్టరీత్యా నేరం. తీసుకొని మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా కావాలి అని చెప్పి ఆ అమ్మాయిని హింసించడంలో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసలు పిల్లల్ని ఇవ్వట్లేదు, varakatnam దాకా పోయారు. ఆడపిల్లని అడుగుతుంటేనే ఆశలకి ఆర్భాటాలకి పోయి పిల్లల్ని ఇవ్వట్లా. అటువంటిది ఎక్కడో దొరికిన అమ్మాయిని ఆణిముత్యంలా చూసుకోకుండా ఇట్లా చంపుతారా? ఇట్లా చంపడానికి ట్రై చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు అసలు మనుషులా, లేకపోతే మనుషుల రూపంలో ఉన్న మృగాలా, లేకపోతే ఇంకేమైనా అని నాకు అర్థం కావటం లేదు.
అమ్మాయి చెప్తే వీడియోలో ఏముందంటే, అమ్మాయి ఇంట్లో పారిపోవడానికి వెళ్ళి బెడ్రూమ్ లో డోర్ పెట్టుకుంటే పరుగు తెచ్చి డోర్ పగల కొట్టారంట.
అంత మూర్ఖత్వమా? అంత ఇదా?
దాదాపుగా 2 గంటలు చిత్రహింస చేశారు.
అమ్మాయి అరిస్తే పక్కన వాళ్ళు ఎవరు పట్టించుకోలేదా? ఆ అమ్మాయి అరుపులు ఎవరికి వినపడలేదా? ఒక ఆడపిల్ల ఆక్రందనలు ఎవరికి వినపడలేదా? ఇరుగు పొరుగులైనా కనీసం పోలీస్ స్టేషన్ లోనైనా కంప్లైంట్ ఇస్తారే, ఏమండి మా ఇంట్లో గొడవ జరుగుతుందండి, మా పక్కన గొడవ జరుగుతుందండి, మా పైన గొడవ జరుగుతుందండి, అమ్మాయి అరుపులు వినపడుతున్నాయండి అని పోలీసులకైనా 100 డైల్ కొట్టిన ఆ జిల్లా పోలీసులు వస్తారే. ఇంత అమాయకంగా ఇరుగు పొరుగులు ఎలా ఉన్నారు? ఆ అమ్మాయి ఎంత భయపడి ఎంత ఇది మాత్రం అసలు మామూలు క్రైమ్ కాదు. ఇది. ఇంత టార్చర్ పెట్టారంటే ఆ అమ్మాయిని. అంత టార్చర్ లో కూడా అమ్మాయి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి పిలిపించుకుందంటే వాళ్ళ నాన్న కూడా ఒక్కడే రాకూడదులే, ఇంకా కాస్తంత ఎవరినైనా బంధువులు తీసుకొని రావాల్సింది.
అంటే ఆ టైంలో ఇంకా వేరే అంత గ్యాప్ ఉండదు కదా, ఇక్కడ కొట్టేస్తుంటే ఇంకా టైం ఉండదు కదండి.
ఇక్కడ కామారెడ్డిలో కూడా అటువంటిది ఒక మర్డర్ జరిగింది. చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, 30 ఏళ్ళు 32 ఏళ్ళు ఉన్నాయి వాడికి. అక్రమ సంబంధం ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుని వేరే మహిళతోటి ఈ అమ్మాయిని పైకి తీసుకెళ్లి నెట్టేసాడు కిందకి.
మేడం.